ఈ పరిచర్యని నలుదిక్కులా విశాలపరిచి మీ పాదముల యొద్దకు వచ్చుచూ ఉన్న ప్రతి ఒక్కరి అయ్యా ఇదిగో తండ్రి బలహీనతలు వారి యొక్క అవసరాలను తీర్చమని, వారికి ఉన్న బలహీనతలను కొట్టివేయమని మీ పరిశుద్ధ శక్తి చేతనైనా లోకపు బలమును నీ బిడల ముందు నిలువనీయక మీ పరిశుద్ధ శక్తి చేత నీవు మాత్రమే ఎప్పటికీ తండ్రి భూమి ఆకాశంలో యందు బలమైనటువంటి దేవుడవు కనుక మీ బలము చేత ఈ పరిచర్యకి, ఈ పరిచర్యనందున్నటువంటి నీ ప్రజలందరికీ కూడా మీ పరలోకపు గొప్ప అయ్యా ఇదిగో కార్యములను జరిగించి వాటిని తండ్రి నీ బిడ్డల జీవితాలలో స్థాపించమని మహిమ ఘనత ప్రభావములకు కారణమైన మీ పరలోకపు నామమునకు ఈ ఉపవాస మనవులు ప్రతిష్ఠించి యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.